ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని పాలక ప్రభుత్వం వాళ్ళ ప్రత్యర్థి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీని ఉద్దేశించి నెక్స్ట్ మూడున్నర సంవత్సరాలకి ఒక కరెక్ట్ రూట్ మ్యాప్ అయితే, అంటే వాళ్ళ వేలో ఒక రూట్ మ్యాప్ అయితే సిద్ధం చేసి పెట్టుకున్నారు. ఆ రూట్ మ్యాప్ ఏంటి? మొత్తం వ్యవస్థను అడ్డు పెట్టుకొని బురద జల్లుతూనే ఉంటాం, బదనాం చేస్తూనే ఉంటాం. అధికారం ఉంది, వ్యవస్థలు చేతిలో ఉన్నాయి, మా పత్రికలు ఉన్నాయి, టీవీ ఛానళ్ళు ఉన్నాయి, అందులో పనిచేసే జూనియర్ ఆర్టిస్టులు, స్క్రిప్ట్ రైటర్లు ఉన్నారు, సోషల్ మీడియా ఉంది, ఎంతైనా ఇన్వెస్ట్ చేస్తాం. నెక్స్ట్ మూడున్నర సంవత్సరం బురద జల్లుతూనే ఉంటాం. నువ్వు ఎంత చేతనైతే కడుక్కుంటావో అంత కడుక్కో. ఇది వాళ్ళు సెట్ చేసుకున్న రూట్ మ్యాప్. గత పదహైదు నెలల నుంచి జరుగుతున్నది ఇదే. నెక్స్ట్ రాబోయే మూడున్నర మూడు సంవత్సరాలు జరగబోయేది కూడా ఇదే. కావాలి అంటే చూడండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళు ఎంత కావాలంటే బద్నాం చేయాలి అంటే, ఏ స్థాయిలో బద్నాం చేయాలి అనుకున్నా వాళ్ళకి టక్కన గుర్తుకొచ్చే కాన్సెప్ట్ ఏది? వివేకానంద రెడ్డి గారి మర్డర్, దాని చుట్టూ ఉన్నటువంటి వ్యవహారాలు, దాన్ని అడ్డు పెట్టుకుంటేనే ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారి సోకాల్డ్ ఇద్దరు చెల్లెలను కూడా ఆయన మీదకు ఉసిగొల్పచ్చు. సో దాన్ని ఏమంటారు, మొత్తం పసురు వచ్చేంత వరకు పిండుదామని ట్రై చేస్తే ఏమో, ఇంకా పిండుదాం నెక్స్ట్ మూడేళ్ళని ట్రై చేస్తే సుప్రీంకోర్టులో సిబిఐ ఏమో విచారణ అయిపోయింది అని చెప్పి చెప్పేశారు. మరి విచారణ అయిపోయిందని చెబితే ఇది ఎట్లా పిండాలి, జగన్ మీద ఎట్లా బద్నాం చేయాలి? సో చంద్రబాబు గారి దగ్గర ఉన్న వాళ్ళు వాళ్ళు ఇంకా పెద్ద స్క్రిప్ట్ రైటర్లు అంటున్నారు. వాళ్ళు ఇంకొక దాన్ని తెర మీదగా తెచ్చారు. ఏందంట, ఆయన ఇంకొక ఆయన ఉన్నారు అంటే ఇంకా మంచిగా నీతి వ్యాఖ్యలు, ఎందుకంటే పాపం అహింసావాది దస్తగిరి అని ఉంటారు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో, అహింసావాది పాపం. ఏమంటే ఎక్కడెక్కడ నరకచ్చు, ఎక్కడెక్కడ గుద్దచ్చు అన్నది ఒకటే తెలుసు ఆయనకు. వివేకానంద రెడ్డి గారిని అదే పని చేశారంట కదా. సో అతన్ని ఈసారి ముందు పెట్టి ఆయన జైల్లో ఉన్నప్పుడట శివశంకర్ రెడ్డి గారి కుమారుడు చే డాక్టర్ చైతన్య రెడ్డి మెడికల్ క్యాంపు పేరుతో కడప జైలుకి వెళ్ళి దస్తగిరిని బెదిరించినారట. ఎవరు చెప్పినారో దస్తగిరినే చెప్పిండట. దస్తగిరిని బెదిరించారని చెప్పి ఇంతకుముందు ఎప్పుడో చెప్పిండు ఆయన, ఎప్పటి నుంచి చెబుతూనే ఉన్నాడు. టీవీ ఛానల్కి ఇంటర్వ్యూలు ఇస్తూ, మీసాలు తిప్పుతూ, వెనకాల గన్మెన్లను పెట్టుకొని తొడగొడుతూ దస్తగిరి అదే చెబుతూనే ఉన్నారు, ఎప్పుడో చెప్పినాడు. సో ఇప్పుడు మళ్ళీ దాన్ని తెర మీదకు తెచ్చేసి ఏకంగా ప్రభుత్వం ఒక కమిటీనే నియమించింది. కడప ఎస్పీ విక్రాంత్ పాటిల్ నేతృత్వంలో ఒక కమిటీ నియమించి అందులో పోలీసులు, రెవెన్యూ వాళ్ళు, మెడికల్ వాళ్ళు ముగ్గురు ఉంటారట. ఆ కమిటీ అట కమిటీ నివేదిక ఇస్తుందట, దాన్ని బేస్ చేసి హోంశాఖ కేసులు పెడుతుందట. అంటే ఏంటి, ఇప్పుడు చైతన్య రెడ్డి దగ్గర అవుతుందా?
దాని వెనకల శివశంకర్ రెడ్డి అంటారు. శివశంకర్ రెడ్డి దగ్గర అవుతుందా? దాని వెనకల భాస్కర్ రెడ్డి అంటారు. అక్కడ అవుతుందా? దాని వెనకల వైఎస్ అవినాష్ రెడ్డి అంటారు. దాని వెనకల జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. చివరికి వాళ్ళ భార్య గారిని కూడా తీసుకొని వచ్చి ఇంకా చూడండి మొత్తం ఈ ఈ ఎపిసోడ్ ఇంక ఇది నెక్స్ట్ రన్ అవుతూనే ఉంటుంది. మూడు మూడున్నర ఏళ్ళు రన్ అవుతుంది. ఇప్పుడు అధికారంలో వీళ్ళు కమిటీ అంటే విచారణ అంటే ఎవరో ఒకరు వీళ్ళకి అనుకూలంగా స్టేట్మెంట్లు ఇస్తూనే ఉంటారు. వాటిని పట్టుకొని ఇంకా స్క్రిప్ట్ రైటర్లు చెలరేగిపోతూ ఉంటారు. ఆ స్టేట్మెంట్లు పట్టుకొని ఇంకా సోకాళ్ళు చెల్లెళ్ళు వచ్చి వాళ్ళు చెలరేగిపోతారు. ఇది ఒక నిరంతర ప్రక్రియ. బుడద చల్లుతూనే ఉంటారు. కడుక్కోమని ఎంత కడుక్కుంటారు? కడుక్కోండి జగన్మోహన్ రెడ్డి గారు, ఎంత కడుక్కుంటారో కడుక్కోండి, చల్లడానికి సిద్ధపడ్డారు వాళ్ళు అయితే.